ఫ్రెండ్స్, ys జగన్ కి బిగ్ షాక్, వైసీపీ నేత దారుణ హత్య. ఈ విషయాలను తెలియాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చేస్తున్నారు కానీ లైక్ అని కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ అని కామెంట్ చేయండి. లైక్ అని కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ మనం చాలా మందికి తెలియజేసిన అవుతాం. అసలు వైఎస్ జగన్కి ఎందుకు అంత షాక్, ఎందుకు అంత పెద్ద దారుణమైన హత్య చేయబడ్డ విషయాలను మనం పూర్తిగా వీడియోలో తెలుసుకుందాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫ్రెండ్స్, కూటమి పాలనలో అరాచకాలు ఆగడం లేదు. రాజకీయ ప్రత్యర్థులను టార్గెట్ చేసుకుని దాడులకు తెగబడుతూనే ఉన్నారు. తాజాగా మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి అనుచరులు కోవెలకుంట్ల మండలం కంపమల్లి లొచ్చేయారులో వైఎస్ఆర్సీపీ నేత సర్పంచ్ లోకేశ్వర్ రెడ్డిపై దాడికి పాల్పడ్డగా ఆయన తీవ్ర గాయాలతో ఐసీయూలో చేరారు. టీడీపీ గూండాల హల్చల్తో స్థానికంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. లోకే లోకేశ్వర్ రెడ్డి అదే గ్రామానికి చెందిన కొందరు టీడీపీ నేతలు టార్గెట్ చేశారు. ఆయన ఇంట్లో చొరబడి లోకేశ్వర్తో పాటు కుటుంబ సభ్యులపై దాడి చేశారు. ప్రాణభయంతో పెరుగుపెడుతున్న లోకేశ్వర్ రెడ్డిని పొలంలో పడేసి కత్తులు, రాడ్లతో దాడి చేశారు. ఈ దాడిలో తండ్రి వెంకటరామరెడ్డి, తమ్ముడు వె వెంకటేశ్వర రెడ్డికి కూడా గాయాలైనట్లు సమాచారం. ప్రాణాపాయ స్థితిలో రక్తపు మడుగులో కొట్టుమిట్లాడుతున్న లోకేశ్వర్ రెడ్డిని స్థానికంగా నంద్యాల ప్రైవేట్ ఆసుపత్రికి తరలించారు. ఆయన పరిస్థితి విషమంగా ఉన్నట్లు వైద్యులు చెబుతున్నారు. గ్రామంలో వైఎస్ఆర్సీపీకి పట్టు ఉండడంతో రాజకీయంగా ఎదుర్కొనలేక ఆయన్ని అడ్డు తొలగించుకోవాలని టీడీపీ ఈ దాడికి పాల్పడిందని ఆరోపణలు వినిపిస్తున్నాయి. చూసారా ఫ్రెండ్స్, లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట బెల్ ఆన్లో పెట్టుకోండి. Thank for watching friends.